Jungle. Audio Jungle.
Hi, hello, నమస్తే, welcome to VARALAKSHMI'S PODHARILLU. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా వీడియో చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు శారీ ఫాల్ ఏ విధంగా కుట్టుకోవాలో మనం చూద్దామండి. ఎప్పుడు రోజు వంటలు అలాగే టూర్స్ ఇవే అవుతున్నాయి కదా. మీకు చేతి మీద పట్టు శారీస్కి ఫాల్ ఏ విధంగా కుట్టుకోవాలో మనం ఇప్పుడు చూద్దాం. చేతి మీదనేనండి, పట్టు చీరలకు చేతి మీద కుట్టుకుంటేనే ఫాల్ అందంగా ఉంటుంది. ఇది ఆల్రెడీ నేను ఒకసారి కట్టుకున్న పట్టు శారీ. దీనికి అర్జెంటుగా అవసరం ఉంటే కట్టేసుకున్నాను, వాష్ చేసినాను దీన్ని. ఇది వచ్చేసి బెనారస్ సిల్క్ అండి, పట్టు. ఈ శారీకి నేను ఫాల్ లేకుండానే కట్టుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ అంటే చేతి మీద ఫాల్ ఏ విధంగా కుట్టుకోవాలో మనం చూసేద్దాం. చాలా మంది రకరకాలుగా ఫాల్ కుడుతుంటారు. కొన్నేమో పట్టీలకు తగిలి ఇలాగా దారాలు పోగులు వచ్చేస్తుంటాయి. అట్లా కాకుండా దిబ్బి కుట్టు అని కుడతారు కిందికి, పైన మామూలుగా సీదా వేయాలి, ఇట్లా స్ట్రైట్గా వేసుకోవాలి. వంకరగా వేసుకుంటే ఏమవుతుందంటే మనం పడుకున్నప్పుడు కాళ్ళ పట్టీలకు తగులుతుంది. అందుకోసానికి ఎలా కుట్టాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ముందుగా మనకు శారీకి ఫాల్ కుట్టడానికి కావాల్సినవి సేమ్ కలర్ మ్యాచింగ్ థ్రెడ్ కావాలండి. మ్యాచింగ్ థ్రెడ్, అలాగే ఫాలు, ఒక సీజర్ కావాలి. ఈ మూడు ఉంటే మనకు సరిపోతుంది. ముందుగా మనం ఏంటంటే శారీ ఫాల్ కిందికి పైకి ఇలాగ తెలిసిపోతుంది. అంటే ఈ శారీకి వచ్చేసి బార్డర్ పెద్దగా ఉంది కనుక ఇది కింది వైపు అని తెలుస్తుంది, ఇది పై వైపు అని తెలుస్తుంది. కొన్ని చీరలకి అసలు బార్డర్ ఉండదు, ఉల్టా సీదా కూడా ఉండదు. కానీ అది తప్పకుండా చూసుకోవాలండి. ముందు చూసుకునేది శారీకి ఉల్టా సీదా చూసుకోవాలి. నాకు లోపల పక్క ఇది ప్లెయిన్గా వచ్చింది శారీ, అంటే కింది వైపు ఏ విధంగా అనేది మనం ఇలాగా నిల్చొని శారీ ఎట్లా అంటే ఇది ఉల్టా సీదా ఉంది కనుక తెలిసిపోతుంది. కొన్ని శారీస్కి ఉల్టా సీదా, ఇది చూడండి కలర్ లైట్గా ఉంది, ఇది ఉల్టా, ఇది వచ్చేది సీదా కనుక ఇది చూడండి బెనారస్ కదా, ఎంత షైనింగ్గా ఉంది శారీ. ఇలా ఉల్టా సీదా లేని వాటికి ఏం చేయాలంటే ఫస్ట్ నిలబడి మనం శారీ ఇలాగా చూసుకోవాలి. అంటే కింది వైపు ఏది అనేది చూసుకోవాలి. అర్థమవుతుందా నేను చెప్పింది? బాగా వినండి. కింది వైపుకే మనం ఫాల్ కుట్టుకోవాలి. ఇప్పుడు ఇది కింది వైపు, ఈ కింది వైపుకి మనం ఇలాగ పైకి వేసుకొని స్టార్ట్ చేసుకోవాలి శారీ ఇలాగ పైకి. ఎందుకంటే మనం ఇలా చేతి మీద ఇలా కుట్టుకుంటాం కనుక ఇట్లా పైకి వేసుకోవాలి.
ముందుగా మనం ఇప్పుడు ఫస్ట్ దారం రెడీ చేసుకున్నాం. ఈ దారాన్ని రెండు వరుసలుగా పోగులుగా ఎక్కించుకుందాం. ఫస్ట్ శారీకి ఇలాగా సూది పడిపోకుండా ఇట్లా పెట్టేసుకుందాం. మూరెడు తీసుకుందామండి. మనకు రెండు వరుసలుగా పెట్టుకుంటే గట్టిగా ఉంటుంది కుట్టు. నేను ఈ దారం సూదిలో ఎక్కించేటప్పుడు మీకు చూపిస్తాను. ఇలా చూడండి, రెండు వరుసలుగా సూదిల దారం ఇలా ఎక్కించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలాగా రెండు వరుసలుగా ఎక్కించుకున్నా. ఇప్పుడు ఇది చివరికి ఇలాగా ముడి వేసుకొని 4 వరుసలు ఉంది కదా, ఇలాగా పెట్టేసుకోవాలి. మనకు ఒక ఇలాగా ఫాల్ ముందు వాష్ చేసుకొని ఇలాగ చుట్టు పెట్టుకుంటే మనకు ఎలాంటి ముడతలు లేకుండా ఉంటుందండి ఫాలు. దీన్ని కూడా ఉల్టా సీదా చూసుకోవాలి. ఇలాగా ఉల్టా సీదా చూసుకొని ఈ శారీ ఉంది కదా, ఈ శారీకి ఒక జాన బెత్త, ఒక చూడండి జాన బెత్త మీకు స్టూల్ మీద వేసి చూపిస్తాను. ఇటు చూడండి, ఇప్పుడు ఇది ఒక స్టూల్ మీద వేసుకోండి. ఇది ఉల్టా సీదా కింది వైపుకే కుట్టుకుంటాము. ఒక జాన ఇలాగా బెత్త ఇలాగ వదిలిపెట్టుకొని మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుందాం. ఇలాగా ఫాల్ ఇవి రెండు సమానంగా ఈ ఫాలు దీనికి అటాచ్ చేసుకొని సమానంగా కుట్టుకుందాం. చూడండి, చాలామంది ఏం చేస్తారంటే ఇట్లా కుట్టేస్తుంటారు. ఇది కాదండి, ఇది తప్పు కుట్టడం. ఫాల్ అనేది దిబ్బి కుట్టు కుట్టుకోవాలి మనం, అంటే వెనక నుంచి తీసుకోవాలి కాడ కుట్టులాగా. ఇప్పుడు చూడండి, సూదిలాగా ఇలా పట్టుకొని ఇప్పుడు తీస్తే సన్నగా ఇక చూడ మళ్ళీ వెనక నుంచి ఇలాగా సూది అయితే ఎక్కడ వస్తుందో దాని వెనక నుంచి తీసుకోవాలి. అప్పుడు సన్నగా గట్టిగా ఉంటుంది. ఇది పట్టీలకు కూడా తాకదు మనకు. చెప్పులకు, కొన్ని రకాల చెప్పులకు కూడా పైన బటన్స్ వస్తుంటాయి కదా, అలా కూడా తాకకుండా ఉంటాయండి. చాలామందికి ఫాల్ తాకి కుచ్చు కుచ్చుగా వచ్చేస్తుంటుంది. అట్లా కుచ్చు కుచ్చుగా రాకుండా ఉండాలంటే ఈ విధంగా కుట్టుకోవాలి. అర్థమవుతుందా అండి? దిబ్బి కుట్టు అంటారు దీన్ని. ఇట్లా స్ట్రైట్గా వేయకుండా ఇలాగ వెనక నుంచి తీసుకోవాలి ఫాల్కి. ఇది కింది వైపుకి ఇలా కుట్టుకోవాలి. పై వైపు ఏ విధంగా కుట్టుకోవాలో ఈ కింది వైపు శారీ అంతా కుట్టిన తర్వాత మీకు చూపిస్తాను. ఇది అంతా ఓన్లీ ఒక హాఫ్ అన్ అవర్లో మనకు పైకి కిందికి కుట్టేసుకోవచ్చండి. ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు టీవీ చూసుకుంటూ ఇలాగా శారీ ఫాల్ని మనమే రెడీ చేసుకోవచ్చు. బయట ఫాల్ కుడితే 50 రూపీస్, అలాగే ఫాల్కి 30 రూపీస్, 80 రూపీస్ తీసుకుంటున్నారండి. ఖాళీగా ఉన్నప్పుడు టీవీ దగ్గర ఉన్నప్పుడు మనకు నచ్చిన విధంగా మనకు నచ్చిన శారీస్కి ఎంతో చక్కగా ఇలాగా కుట్టుకోవచ్చు. చూడండి, అర్థమవుతుందా ఎంత నీట్గా ఉంది.
ఈ కుట్టు చూడండి ఎంత నీట్గా ఉంది ఈ కుట్టు. ఈ కుట్టు చూడండి స్టార్టింగ్ ఎలా ఉంది ఇలాగా. ఇప్పుడు చూడండి సగం బడ ఇలాగా చీర మొత్తం చూడండి ఇంతసేపు మూర వరకు చీర రెడీ అవుతుంది. ఇప్పుడు దారం దగ్గరకు వచ్చేసింది. ఇంతకుముందు మనం 4 వరుసలు తీసుకొని 2 వరుసల దారంతో కుట్టాం కదా. ఇప్పుడు ఈ దారం దగ్గరికి అయిపోయింది మనకు. ఇది చూడండి, ఈ దీంట్లో నుంచి ఇలాగ దూర్చుకుంటే మళ్ళీ దారం చూడండి, ఈ దారాన్ని ఇలాగ ఓపెన్ చేసి దీంట్లో నుంచి దారం ఇలాగ దూర్చేసుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత దారం తీసేసుకొని ఇలా, ఇది టెక్నిక్ అండి, చాలామందికి తెలియకపోవచ్చు. మనకు ఎంత కావాలంటే అంత 2 వరుసలు మళ్ళీ ఇలాగా దారం తీసేసుకొని ఇక్కడికి సీజర్తోనే కట్ చేసుకొని ఇప్పుడు సూదిని ఇలా అనేసుకుంటే అయిపోతుంది. ఈ థ్రెడ్ ఉంది కదా, మళ్ళీ మనము ముడి వేయకుండా అవసరం లేదు. చూడండి దీంట్లో నుంచి ఇలాగ తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇలాగే జరుపుకుంటూ కుట్టుకోవచ్చు. ఎంతో ఈజీ టెక్నిక్ కదండి. చూడండి ఈ ముడి కూడా ఇందులోకి వెళ్ళిపోతుంది. ఎలా తీస్తున్నాను, ఒక ఇంత హాఫ్ ఇంచుకు ఒకలాగా పోగు తీసుకుంటూ వెనక నుంచి ఇలాగా తీయాలి. శారీ మొత్తం ఈజీగా పట్టు చీరలకు చేతి మీదనే ఫాల్స్ అందంగా ఉంటాయండి, జిగ్జాగ్ కన్నా. చూడండి ఫాల్ మొత్తం ఇంకా కొద్దిగా ఉంది. ఈ విధంగా కుట్టడం అయిపోయింది. లాస్ట్కి వచ్చేసరికి ఎలా ముడి వేయాలో దారం కూడా అయిపోయింది. ఒకసారి టీవీ వంక చూడండి, నేను కూడా ఇలాగా టీవీ చూసుకుంటూ సీరియల్ చూసుకుంటూ సాయంత్రము కుడుతున్నానండి. చూడండి ఇప్పుడు కింద నుంచి ఈ విధంగా తీసి ముడి వేసుకుందాం మనం, ఊడిపోకుండా ఫాల్ ఉంటుంది. ఇలాగా ముడి వేసేసుకుందాం. ఇప్పుడు ఈ దారాన్ని కట్ చేసుకుందాము. ఇటు పై వైపు వేరే కలర్ పెట్టుకోవాలండి, ఎందుకంటే ఫాల్ ఇక్కడ నుంచి ఇక్కడికి అంటే ఎల్లో వస్తుంది కనుక ఎల్లో దారం పెట్టుకుందాం. ఇప్పుడు పైన శారీ ఫాల్ ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ముందుగా ఇలాగా ఒక అట్ట కానీ స్టూల్ కానీ ఏదైనా పెట్టుకోండి మీకు నచ్చింది. ఇప్పుడు ఒక పిన్ను తీసుకొని కదలకుండా ఇలాగ పెట్టేసుకోండి. పిన్ను కానీ గుండు పిన్ను కానీ ఏదే కానీ మీకు అలవాటు లేని వాళ్ళకు, నాకైతే ఇది లేకున్నా కూడా నేను కుట్టగలుగుతాను. ఇలాగా పిన్ను పెట్టుకోండి.
తర్వాత ఫాల్ ఎలా కుట్టుకోవాలనేది చూస్తాం. చాలామంది ఇలాగ కుట్టుతూ ఉంటారు వంకరగా, ఇట్లా ఇట్లా కుడతారు. కానీ ఇట్లా కుట్టుకుంటే ఏమవుతుందంటే ఈ పోగు అనేది మనకు పట్టీలకు తట్టుకుంటుంది ఈ పోగు అనేది. అందుకోసానికి ఇట్లా తట్టుకోకుండా ఉండాలంటే ఇలా కుట్టకూడదండి. కుట్టాల్సింది స్ట్రైట్గా కుట్టుకోవాలి. అప్పుడు మనకు పట్టీలకు ఏ విధంగా అయినా తట్టుకోకుండా చాలా బాగుంటుంది. చూడండి, ఇవతల పింక్ కలర్ ఉంది కదా, పైననేమో ఇటు ఎల్లో కలర్. మీకు ఇప్పుడు చూడు శారీ ఎంత బాగా కనిపిస్తుందా కలరు. ఇలాగా చిన్న చిన్నగా డాట్స్ పెట్టుకుంటూ పావు ఇంచుకొకట్లాగా ఇలాగ తీసుకుంటూ కుట్టుకుంటూ పోవాలి. ఇలా అయితే మనకు పట్టీలకు తట్టదు, ఇంకా వేటికి తట్టుకోకుండా చక్కగా వస్తుంది. ఇలా స్ట్రైట్గానే తీసుకోవాలండి ఫాలు. మళ్ళీ తర్వాత ఈ పిన్నీస్ తీసుకొని సాఫ్గా ముడతలు లేకుండా ఇలాగా ఒక మధ్యన పెట్టేసుకోండి ఇలాగా. ఓకే, పిన్నీస్ చూడండి. ఇప్పుడు మళ్ళీ ఇలాగా స్ట్రైట్గా ఇక్కడ ఒక ముడి వేసుకుందాం. చీర ఫాలు ఎక్కడ కదలకుండా ఉండడానికి ఒక ముడి వేసుకుందాం. మనకు ఇలాగా ముడి వేసుకుంటే అది ఎక్కడన్నా తట్టుకొని లేచిపోకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు స్ట్రైట్గా ఇలాగే చివరికి చూడండి, శారీకి పిన్నిసు సూది ఇలాగా ఇలాగా చిన్నగా ఇలాగా తీసుకుంటూ రావాలి. చాలా ఈజీ అండి, టీవీ చూస్తూ చక్కగా కుట్టేసుకోవచ్చు. ఇట్లా వచ్చిన తర్వాత సమానంగా ఇలాగ అనాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇలాగ మొత్తం శారీ మొత్తం ఫాల్ రెడీ చేసుకుందాం. కిందనేమో వెనుక నుంచి వేయాలి దిబ్బి కుట్టు. ఇది మాత్రం వంకర లేకుండా స్ట్రైట్గా కుట్టుకోవాలి. క్రాస్గా వేస్తే శారీ పట్టీలకైనా ఇంకా దేనికైనా బట్టలు ఆరేసేటప్పుడైనా తీగలకు ముళ్ళు ఉంటాయి కదా, అక్కడ కూడా తట్టుకొని పోగులు చీర మొత్తం దారం ఊసి వస్తుంది. అలా ఊసి రాకుండా ఉండాలంటే ఈ విధంగా కుట్టుకోవచ్చు. ఇలా ఎన్ని చీరలైనా కుట్టుకోవచ్చు. ఒక్క రోజులో దాదాపు 5-6 శారీస్ కూడా కుట్టుకోవచ్చు అండి. మళ్ళీ తర్వాత పిన్నీస్ను ఈ విధంగా పెట్టుకుందాం స్ట్రైట్గా ముడత లేకుండా. చూస్తున్నారా, త్వరగా త్వరగా శారీ త్వరగా త్వరగా అయిపోతుంది. ఇలా మొత్తం శారీని అంతా కుట్టేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఫాల్ స్ట్రైట్గా మొత్తం కుట్టడం అయిపోయింది. ఎంత పావు గంట అయింది అంతే. నాకు ఇలాగ అలవాటు, నా చీరలన్నీ నేనే కుట్టుకుంటాను. ఈ మూల కూడా అలాగే ఇది ఊడిపోయింది, ముడేసేద్దాం దారం లాగేసి.
ఇక్కడ చూడండి నీట్గా ఎలా వచ్చిందో, ఎక్కడ ఇంత కూడా కనిపిస్తలేదు. చూడండి ఇక్కడ సన్నగా ఎలా ఉందో, పోగు కనిపిస్తుందా లైన్ ఇది మొత్తం. ఇప్పుడు కానీ దగ్గర జూమ్ చేస్తే కానీ కనిపిస్తలేదు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, కింద కూడా ఎంత నీట్ ఫాల్ కూడా దిబ్బి కుట్టు ఇలాగ సన్నగా చూడండి, వెనక ఇలా ఉంటుంది, పైన ఇలా ఉంటుంది. ఇలా శారీ మొత్తం ఈ విధంగా కుట్టుకొని ఈ సైడ్కి కూడా ఇలా కుట్టేసుకుంటే కంప్లీట్ అయినట్టే. సైడ్కి ఈ విధంగా కుట్టుకోవాలండి, స్ట్రైట్గానే కుట్టుకోవాలి. ఇలాగ గోరు పెట్టుకుంటూ కుట్టే సైడ్కి చూడండి ఈ విధంగా మొత్తం కంప్లీట్ చేసేసుకోవాలి. ఇంతేనండి, చేతి మీద శారీ ఫాల్ కుట్టడం రెడీ అయిపోతుంది. ముడి వేసేసుకుంటే మన శారీ ఫాల్ రెడీ. ఇలాగా ఒక 2 ముళ్ళు వేసేసుకోండి, ఎక్కడ ఫాల్ ఊడిపోకుండా సూదిపై నుంచి ఇలాగా అంటే చక్కగా 2 ముళ్ళు వచ్చేస్తాయి. ఇలా గట్టిగా లాగేసి ఇప్పుడు కత్తెరతో కట్ చేసుకున్నాం. చూడండి మన శారీ ఫాల్ ఎలా రెడీ అయిందో. ఇక్కడ చూసారా ఎంత సన్నగా ఉందో. ఇక్కడ చూడండి ఎంత సన్నగా ఉంది. ఇక్కడ చూడండి అసలు కుట్టే కనిపిస్తలేదు. చూడండి ఇక్కడ కనిపిస్తుందా, ఎంత బాగుందో కదా. ఈ విధంగా శారీ కుట్టుకోవచ్చు.
చూడండి, ఈ విధంగా శారీ ఫాల్ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. ఉంటానండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.